అందరికీ నమస్కారం. దసరా నవరాత్రుల సందర్భంగా ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆదివారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో గల కనకదుర్గమ్మ అమ్మవారికి సార తీసుకొని వెళ్తారు. కావున ఈ కార్యక్రమంకు పోలీస్ ఉన్నతాధికారులు మరియు సిబ్బంది కుటుంబ సమేతంగా హాజరై శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. వన్ టౌన్ సీఐ గారి దంపతులచే పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో గల కనకదుర్గ అమ్మవారికి విశేష పూజ జరుగును. సిపి గారి దంపతులచే అమ్మవారికి సార సమర్పిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, డప్పుల విన్యాసాలు కలవు. కావున పోలీస్ సిబ్బంది కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే మనము సాంప్రదాయ దుస్తులతో వెళ్తామో ఆ విధంగా కూడా మన కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా పాటించాలని చెప్పేసి కఠినంగా అమలు చేయాలనే ఉద్దేశంతో మనం ముందుగా స్టార్ట్ చేశాము. ముందు ముందు అంటే ఒకేసారి సాంప్రదాయం కాకుండా కొద్దిగా చూడడానికి అసౌకర్యంగా లేకుండా లేడీస్ అయితే కానీ జెంట్స్ షార్ట్లు రావడము, టీ షర్ట్స్, జీన్స్ అట్లాంటివి వేసుకు.
విమర్శలే ధ్యేయంగా పెట్టుకుంటే కొంత ప్రభుత్వ యంత్రాంగం యొక్క మానసిక స్థైర్యం దెబ్బతింటుంది. అది దయచేసి గమనించగలరు. ఖచ్చితంగా సమస్య ఉన్న చోట సమస్యను చెప్పడం అనేది పాత్రికేయులుగా మీ ధర్మం, ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే అందులో ఎటువంటి సూచనిస్తే ఈ సిస్టంలో కొంత ఇంప్రూవ్మెంట్ రావచ్చు అన్న ఒక స్పృహ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదేవిధంగా అందరి అధికారులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, స్వీయ నియంత్రణ అనేది ఇంపార్టెంట్. నేను డ్రెస్ వేసుకున్నాను కాబట్టి నేను నా ఇష్టానుసారం బిహేవ్ చేయడం తప్పవుతుంది. నాకు అవకాశం ఉంది కాబట్టి నేను మరి అమ్మవారి దర్శనానికి నేను నా బంధుమిత్రులు, నా స్నేహితులు అందరినీ అదే పనిగట్టుగా చూడడం అనేది కూడా అది కూడా కరెక్ట్ కాదు. అందుకే ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క ఈ యజ్ఞంలో క్రతువులైన ప్రతి ఒక్కరు కూడా స్వీయ నియంత్రణ అవసరం. సో దాన్ని ఈసారి పోలీస్ శాఖ సిబ్బందికి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆఫీసర్కి, ప్రతి ఒక్క కానిస్టేబుల్కి చెప్పాలని నిర్ణయించుకున్నాం. లాస్ట్ టైం కూడా పోలీస్ యూనిఫామ్లో ఎటువంటి పరిస్థితుల్లో దర్శనం చేసుకోకూడదు, ఎక్సెప్ట్ పైన వన్ ఆర్ టూ ఆఫీసర్స్ సంబంధించి ఎవరు చేసుకోకూడదు అని ఖచ్చితమైన నిబంధన లాస్ట్ టైం పెట్టాము. చాలా వరకు సక్సెస్ అయింది. పోలీస్ ఫ్యామిలీస్ కూడా మీ ఇష్టానుసారం తేవద్దు అని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ శాఖ కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ అందరికీ, ఎందుకంటే మనకు ఈ పండగ ఇంత ఘనంగా జరిగింది, చాలా కర్టీస్గా బిహేవ్ చేయమని చెప్పడం జరిగింది. మీడియా మిత్రులతో కూడా చాలా కర్టీస్గా ఉండమని చెప్పడం జరిగింది. అయినా కూడా కొన్ని సందర్భాల్లో నాలుగు వేల ఐదు వందల మంది పోలీస్ సిబ్బంది వచ్చినప్పుడు ఎవడో ఒకడు ఎక్కడో ఏదో అన్నంటారు. అన్న సమయాన్ని కాస్త సహనం పాటించి అటువంటి ఇష్యూస్ మా దృష్టికి తెస్తే మేము యాక్షన్ తీసుకుంటాము, కొంత ఎమోషన్గా పోవద్దని చెప్పేసి నా విన్నపం. అదేవిధంగా సోషల్ మీడియాలో హేట్ స్పీచ్, ఇదే పనిగా హేట్ స్పీచ్ చేసే వాళ్ళ మీద కూడా ఈసారి ఒక సోషల్ మీడియా వింగ్ ఒకటి పెట్టబోతున్నాము. తర్వాత లాస్ట్ టైం మీడియా ప్రతినిధులకు ఒక ప్రత్యేక ప్యాసేజ్ పెట్టాము. ఆ ప్యాసేజ్లో మీరు రావచ్చు, పోవచ్చు అని చెప్పి దాని తర్వాత కొంత దాన్ని అడ్జస్ట్ చేయమని చెప్పారు. కొంత అడ్జస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీ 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 అవసరాలు ఏమున్నాయో అన్నీ కూడా తీర్చడానికి కట్టుబడి ఉన్నాము. అంతేకాకుండా లాస్ట్ టైం మీడియా సోదరులకి కొన్ని వెహికల్స్ కూడా సపరేట్గా కొన్ని వెహికల్స్ పెట్టడం జరిగింది. మూడు వెహికల్స్, నాకు తెలిసి మూడు వెహికల్స్ పెట్టడం జరిగింది. ఈసారి ఇంకొకటి ఎక్స్ట్రా వెహికల్ అయినా పెట్టండి కానీ బట్ ఖచ్చితంగా అదే వెహికల్స్లో రావాలన్న నిబంధన పాటిస్తే బాగుంటుందని చెప్పేసి నిన్న దేవాదాయ శాఖ మంత్రులు కానీ అందరూ కూడా చెప్పారు. మీరనే కాదు అందరు కూడా. అందుకే ఈసారి ఖచ్చితంగా పాస్ ఉన్న వాహనం మాత్రమే పైకి అనేది అలౌ చేయడం జరుగుతుంది. పాస్ లేని వాహనం అలౌ చేయడం జరగదు. అయితే ఆ పాస్ కూడా.